Hello friends, welcome to our channel. ఈరోజు మనం బ్రెడ్ హల్వా ఎలా చేసుకుందామో చూద్దాం. ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు త్వరగా అయిపోయే స్వీట్ అండి ఇది. మిల్క్ బ్రెడ్ ఒకటి తీసుకున్నాను, చిన్న సైజ్దేనండి, మరీ పెద్దది కాదు. తీసుకొని రెండు వైపులా కొంచెం నెయ్యి పూసాను, లేకపోతే వేయించుకోవాలి, నెయ్యి ఎక్కువ పడుతుంది. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను అనమాట. వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టి ఫైవ్ మినిట్స్ పెట్టేటప్పటికి బాగా బ్రౌనిష్గా వచ్చేసాయండి. టైం కూడా తక్కువే పడుతుంది, మనకు ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుందండి. దీనివల్ల ఆయిల్ కన్జంప్షన్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది. వద్దు అనుకుని పర్వాలేదులే అనుకున్న వాళ్ళు బాణల్లో నూ నెయ్యి పోసేసుకొని దానిలో ముక్కలు కట్ చేసుకొని వేయించుకోవచ్చు. కానీ ఇవి ఎలా వచ్చాయో చూద్దామా ఎయిర్ ఫ్రైయర్లో. చూడండి, బ్రౌన్గా బాగా క్రిస్పీగా వచ్చేసాయి. అంటే నాలుగు నాలుగే పెట్టాను అనమాట, బాగా వేగాలని చెప్పి. బాగా బ్రౌనిష్గా వచ్చాయి కదా. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు మనం తొందరగా చేయాలనుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగంగా ఉంటుందండి. బా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ బ్రెడ్ని అంతా చిన్న పీసెస్గా చేసుకున్నానండి. అంటే అక్కడక్కడ కొంచెం మెత్తగా ఉంది, అయినా పర్వాలేదు. అది మనం పాలు పోస్తాం కాబట్టి ఎలాగూ కరుగుతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసాను కదా. దీన్ని ఇప్పుడు మొత్తం అన్నీ చేసేసానండి ముక్కలుగా. ఇవన్నీ కూడా మన ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినందువల్ల బాగా క్రిస్పీగా ఉన్నాయి. దీనిలో కొంతమంది కోవా కూడా వేసుకుంటారండి. ఒక్క వంద గ్రాముల కోవా వేసామంటే మనం పైన పోసే నెయ్యి కూడా అవసరం లేదు దీనికి. చూడండి, మళ్ళీ రెండోసారి కూడా పెట్టి చూపిస్తున్నాను నేను ఎయిర్ ఫ్రైయర్లో మీకు. బాగా ఫ్రై అవుతున్నాయి. నాకు ఇది బాగానే ఉపయోగంగా అనిపించిందండి ఎయిర్ ఫ్రైయరు. వడియాలు వేసుకోవచ్చు, చుడువా చేసుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. ఈ ఇప్పుడు ఇందులో నేను ఒక చిన్న గ్లాస్ పాలు పోసానండి. పోసి దానిలో ఈ బ్రెడ్ మనం చేసిన పీసెస్ని ఇందులో వేసేసి కొంచెం ఇచ్చేసి ఇంకా కొంచెం దాన్ని కలియబెట్టేసాను. చిన్న కప్పుతో టూ కప్ షుగర్ వేసానండి. షుగర్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫే వేసుకోవచ్చు. బాగా సన్న సెగలో దీన్ని కలపాలండి. అయితే ఇంకా మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టిన కొన్ని పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా తీసి ఇందులో వేసేసానండి. ఇది డా నెయ్యిలో చేసుకుంటేనే బాగుంటుందండి. ఆయిల్తో అయితే ఆయిల్ వాసన వస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పుచ్చపప్పు, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయచ్చండి. బాదం పప్పు, జీడిపప్పు, పనస గింజలు కూడా చిన్న చిన్న ముక్కలు చేసేస్తారు. నా దగ్గర అవి లేవు ప్రస్తుతం. ఈ జీడిపప్పుని బాదం పప్పుని అన్నిటినీ సన్న సెగలో కరవ నెయ్యి వేసుకొని వేయించానండి. అవి కొన్ని ఈ వేయించిన పప్పుల్ని ఏం చేశానంటే, కొన్ని పప్పులేమో పెద్దగానే పెట్టుకున్నాను, కొన్ని పప్పులు చిన్నవిగా ఉంచేసుకున్నాను.
దీనికి ఈ మధ్యనే ఒక ఇది కొన్నామండి మేము, డ్రై ఫ్రూట్ కట్టర్. దానిలో వేస్తే చిన్న చిన్న ముక్కలుగా కట్ అవుతుందన్నమాట. ఇవి చూడండి, ఇవి వేయిస్తున్నాం కదా, కొంచెం బ్రౌనిష్గా వేయించాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక అర గ్లాస్ పాలు పోసాను. నెయ్యి మాత్రం అంతే పట్టిందండి, ఒక్క గ్లాసే వేసాను నేనేం ఎక్కువ వేయలేదు. గ్లాస్ అంటే చిన్న గ్లాస్, అది కూడా పెద్దది కాదు. మీరు చూస్తారు కదా, ఇప్పుడు పోసిందే వేసాము, అంతకంటే ఏం ఎక్కువ వేయలేదు. ఇప్పుడు బాగా ఇందులో డ్రై ఫ్రూట్ దీనిలో దీన్ని పైన మూత పెట్టేసి తిప్పుతూ ఉంటే పిల్లల చేతికి ఇచ్చినా తిప్పేస్తారండి, సన్న సన్నగా వస్తుంది. అవి దీని దీనిలో వేస్తే బాగా కలిసిపోతుంది. ఒకవేళ పెద్దదిగా తినడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా మిక్స్ అయిపోతుంది కాబట్టి హల్వాలో ఇష్టంగా తినేస్తారు. ఎస్పెషల్లీ పిల్లలు మాకొద్దు మాకొద్దు అనే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. ఇలా వేసేసి పక్కన పెట్టేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ తినేటప్పుడు కొంచెం వేడి చేసుకోవాలండి. ఒక గిన్నెలో నీళ్లు పోసి ఈ గిన్నె పెట్టేసామంటే వేడెక్కిపోతుంది, సరిపోతుందండి. ఆ నీళ్లు తెలుతాయి కాబట్టి ఇది కూడా వేడెక్కుతుంది, సరిపోతుంది. ఎందుకంటే లేకపోతే ఆ కొంచెం వేసిన నెయ్యి కూడా పేరుకున్నట్టు అయిపోతుంది. వాన్ ఎండాకాలంలో అయితే ఓకే, చలికాలంలో అండి ఇది. ఒకసారి టేస్ట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.